నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ 122. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రామ్ కార్ అనేది రంగమ్మ ఇంటి ముందు ఆగుతుంది. అంత అర్ధరాత్రి అయినా కూడా రంగమ్మ పడుకోకుండా భయంగా ఆలోచిస్తూ ఉంటుంది. రంగమ్మ భర్త రంగమ్మ వైపు చూస్తూ, ఏమైంది, ఇంకా పడుకోకుండా ఏం ఆలోచిస్తున్నావు, పడుకో అని అనగానే రంగమ్మ మాత్రం ఇంకా అలాగే కూర్చుని ఉంటుంది. రంగమ్మ ఇల్లు చాలా చిన్నది. ఇంతలో రంగమ్మ హౌస్ డోర్ ఒక్కసారిగా ఓపెన్ అయ్యేసరికి రంగమ్మ అతని భర్త ఇద్దరు కూడా డోర్ వైపుకు చూస్తారు. డోర్ దగ్గర ఉన్న రామ్ని చూడగానే రంగమ్మ ఒక్కసారిగా భయంగా లేచి నుంచుంటుంది. అంత అర్ధరాత్రి పూట రామ్ తన ఇంటికి ఎందుకొచ్చాడో అర్థం కాక రంగమ్మ భర్త అయోమయంగా చూస్తూ ఉంటాడు. రంగమ్మని చూడగానే రామ్ కోపం అనేది ఆకాశాన్ని అంటుతుంది. ఆ టైంలో రామ్ ఏమీ ఆలోచించే పొజిషన్లో లేడు. తను ప్రాణంగా ప్రేమించిన తన భార్య చావు అంచుల వరకు వెళ్ళొచ్చింది. అది మాత్రమే తన మనసులో ఉంది. రంగమ్మని చూడగానే రామ్ చాలా కోపంగా వెళ్ళి రంగమ్మ చెంపపై గట్టిగా కొట్టగానే రంగమ్మ ఒక్కసారిగా తుల్లి కింద పడిపోతుంది. రంగమ్మ భర్త ఒక్కసారిగా భయంగా రామ్ వైపు చూస్తూ, బాబుగారు ఏమైంది అని రంగమ్మని నెమ్మదిగా లేపి నుంచోబెడతాడు. రంగమ్మ తన చెంపపై చేతిని వేసుకుని భయంగా రామ్ వైపు చూస్తూ ఉంటుంది. ఏం కలిపావు వర్షకి జ్యూస్లో అని రామ్ చాలా కోపంగా అంటుంటే రంగమ్మ నోట్ల నుండి ఒక్క మాట కూడా బయటికి రాదు. మాట్లాడు అని రామ్ గట్టిగా అరిచేసరికి నాకేమీ తెలియదు బాబు అని రంగమ్మ భయంగా చెప్తుంది. మళ్ళీ రామ్ కోపంగా ఇంకొక చెంపపై కొట్టేసరికి వెంటనే రంగమ్మ భర్త అడ్డు వచ్చి, బాబు ఏమైంది, ఎందుకు నా భార్యని కొడుతున్నారు అని అతను కంగారుగా అంటాడు. కానీ రామ్ రంగమ్మ వైపు కోపంగా చూస్తూ, నువ్వే జ్యూస్ వర్షకిచ్చావని నాకు తెలుసు, మర్యాదగా చెప్పు, జ్యూస్లో ఏం కలిపావు, ఎందుకు వర్షాన్ని చంపాలని అనుకున్నావు, ఎందుకు జ్యూస్లో విషం కలిపావు అని రామ్ అనగానే రంగమ్మ ఒక్కసారిగా బొమ్మలాగా ఉండిపోతుంది. జ్యూస్లో విషం కలపడం ఏంటి బాబు అని రంగమ్మ భర్త భయంగా అంటాడు. మాట్లాడు అని రామ్ చాలా సీరియస్గా అనేసరికి, బాబు నేను జ్యూస్లో విషమేమీ కలపలేదు, ఆ జ్యూస్ తాగితే వర్షమ్మ పడుకుంటుంది అంతే అని రంగమ్మ భయంగా చెప్తుంటే, ఏంటి ఆ జ్యూస్ తాగితే వర్ష పడుకుంటుందా, అలా అని ఎవరు చెప్పారు నీకు, అంటే జ్యూస్లో విషం కలిపింది నువ్వే అన్నమాట అని రామ్ ఇంకా సీరియస్గా అనేసరికి రంగమ్మకి ఏం చేయాలో అర్థం కాదు. రామ్ కోపంగా ఒక అడుగు ముందుకు వేసేసరికి, బాబు నేను మాట్లాడతాను, మీరు ఒక క్షణం ఆగండి అని చెప్పి రంగమ్మ భర్త రంగమ్మ వైపు చూస్తూ, ఏం చేసి చచ్చావే? ఆ అమ్మాయి జ్యూస్ తాగితే పడుకోవడమేంటి? ఏం చేశావని అతను చాలా కోపంగా అడుగుతాడు. రంగమ్మ భయంగా రామ్ వైపు చూస్తూ ఉంటే, రంగమ్మ నువ్వు కానీ నిజం చెప్పకపోతే నేను ఏం చేస్తానో కూడా నాకు తెలీదు. నీ వల్ల నా భార్య చావు అంచుల వరకు వెళ్ళొచ్చింది. ఇప్పుడు తన హాస్పిటల్లో ఉంది అని చెప్పగానే రంగమ్మకి ఒక్కసారిగా తన కాళ్ళ కింద భూమి కంపించినట్టు అనిపిస్తుంటే, ఏం మాట్లాడుతున్నారు రాంబాబు? వర్షమ్మ హాస్పిటల్లో ఉందా? ఎందుకు బాబు అని ఆమె భయంగా అడుగుతుంది. చూడు, నువ్వు వర్షాకి కల్పించింది స్లీపింగ్ టాబ్లెట్స్ కాదు, పాయిజన్ అంటే విషం. ఎవరిచ్చారు నీకు అని ఆ సులోచన ఇచ్చిందా అని రామ్ కోపంగా అనగానే, విషమా అని రంగమ్మ మనసులో భయంగా అనుకుంటూ వెంటనే రామ్ వైపు చూస్తూ, అవును బాబు, కానీ నాకు అది విషమని చెప్పలేదు. ఆ రోజు ఆ సులోచన మీ ఇంటికి వచ్చినప్పుడు నన్ను కలిసింది. మీ ఇంట్లో జరిగేది ప్రతిదీ నాకు చెప్పమని చెప్పింది. నేను చెప్పకపోతే నా కుటుంబాన్ని చంపేస్తానని నన్ను బెదిరించింది. ఈరోజు మధ్యాహ్నం కూడా నన్ను కలిసి ఏదో బాక్స్ ఇచ్చి అది వర్షమ్మ జ్యూస్లో కలిపివ్వమని చెప్పింది. అప్పటికి నేను అడిగాను, కానీ మీ కార్యం జరగడం తనకి ఇష్టం లేదని, అది తాగితే వర్ష పడుకుంటుందని చెప్పింది బాబు. నేను చెయ్యను అంటే నా కుటుంబాన్ని చంపేస్తానని నన్ను బెదిరించింది. నన్ను ఏం చేయమంటారు బాబు అని రంగమ్మ ఏడుస్తుంటే ఈసారి రంగమ్మ భర్త రంగమ్మని గట్టిగా కొడతాడు. అదెవరో బెదిరిస్తే మన కుటుంబాన్ని ఆదుకుంటున్న కుటుంబానికి నువ్వు అన్యాయం చేస్తావా అని అతను కోపంగా అంటుంటే రామ్కి మాత్రం సులోచనని అక్కడికక్కడే చంపేయాలన్నంత కోపం వస్తుంది. వెంటనే రంగమ్మ వైపు చూస్తూ, నువ్వు తెలిసి తెలియక చేసిన పని వల్ల ఈరోజు నా భార్య ప్రాణాలు కోల్పోయేది. తనకి ఏమీ కాలేదు కాబట్టి, కొన్ని సంవత్సరాల నుండి నువ్వు మా ఇంట్లోనే పని చేస్తున్నావు కాబట్టి, నీకు పిల్లలున్నారు కాబట్టి ఏమీ అనలేకపోతున్నాను. ఇంకొకసారి నువ్వు కానీ నీ కుటుంబం కానీ నా కళ్ళెదురుకు కనిపిస్తే నేను ఏం చేస్తానో కూడా తెలీదు. ఇంకా నువ్వు పనికి రావడానికి వీల్లేదని చెప్పి రామ్ చాలా కోపంగా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. అయిపోయింది, బంగారం లాంటి పనిని కూడా నాశనం చేశావు. వాళ్ళు ఎంత మంచివాళ్ళు, మన పిల్లలు చదువుకు హెల్ప్ చేస్తున్నారు, అంతా నాశనం చేశావు. ఆమె ఎవరో బెదిరిస్తే నువ్వు వాళ్ళకి చెప్పాలి కానీ వాళ్ళ కుటుంబానికి అన్యాయం చేస్తావా అని రంగమ్మ భర్త రంగమ్మని తిడుతుంటే ఆమెకు బాగా ఏడుపొస్తుంది. సులోచన అర్ధరాత్రి దాటినా కూడా తన రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఈ పాటికి ఆ వర్ష చచ్చి చాలాసేపు అయి ఉండాలి. ఇప్పటికే టైము 1 దాటుతుంది. ఆ వర్ష ముహూర్తం 11ంటికి. ఆ రంగమ్మ చెప్పింది కదా, ఆ వర్ష జ్యూస్ మొత్తం తాగేసింది అని. ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది. లేకపోతే నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఆ రామ్ని పెళ్లి చేసుకుంటావా? అసలు నువ్వంటేనే నాకు అసహ్యం.
మీ అమ్మ రానంత వరకు మా అన్నయ్య నన్ను ఎంత ప్రేమగా చూసుకునేవాడు. ఏ ముహూర్తాన మీ అమ్మ మా అన్నయ్య లైఫ్లోకి వచ్చిందో అప్పటి నుండి మా అన్నయ్య ప్రేమనంతా మీ అమ్మపైనే చూపించడం మొదలుపెట్టాడు. పైగా నువ్వచ్చం మీ అమ్మలాగే ఉంటావు. నిన్ను చూస్తున్న ప్రతిసారి నాకు మీ అమ్మే గుర్తుకొస్తుంది. అందుకే నిన్ను చూస్తుంటే చెప్పలేనంత కోపం వస్తుంది. ఇంకా మా అన్నయ్య వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళు ఎలాగో నీకు చదువుకి నువ్వు బ్రతకడానికి డబ్బుని దాచి చనిపోయాడు మా అన్నయ్య. ఆ డబ్బును తీసుకుని నువ్వు బయటికి వెళ్ళి ప్రశాంతంగా బ్రతుకుతావని నాకు తెలుసు. అందుకే కదా నిన్ను ఇక్కడికి తీసుకుని వచ్చింది. అందరి దృష్టిలో నేను నిన్ను మంచిగా చూసుకుంటున్నానని నమ్మించి ఇక్కడికి తీసుకొచ్చి నీకు ప్రతిరోజు టార్చర్ చూపించింది. నువ్వు నా చేతిలో టార్చర్ అనుభవిస్తున్న ప్రతిసారి మీ అమ్మపై పెంచుకున్న పగ మాత్రమే నాకు కనిపించేది. అలా జీవితాంతం నా చెప్పు చేతల్లో ఉంటావని అనుకున్నాను. ఇంతలో జాబ్ అని వేరే చోటికి వెళ్ళావు. కానీ నువ్వు జాబ్లో జాయిన్ అయిన దగ్గర నుంచి నాకు ప్రతి నెల అమౌంట్ పంపిస్తుంటే నీ వల్ల నా కోరికలు తీరుతున్నాయని హ్యాపీగా ఫీల్ అయ్యాను. నిన్ను నా కొడుక్కిచ్చి పెళ్లి చేసి జీవితాంతం నువ్వు సంపాదించేదాంతో హ్యాపీగా బతకాలని అనుకున్నాను. కానీ ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళి ఆ రామ్ని పెళ్లి చేసుకుంటావా? ఆ రామ్ ఏమీ మిడిల్ క్లాస్ అబ్బాయి కాదు. వాడికి వెనుక కొన్ని కోట్ల ఆస్తుంది. నువ్వు గొప్పింటి కోడలైతే నేనేం చేయాలి? పైగా ఆ రోజు ఆ రామ్ కళ్ళల్లో నీపై ప్రేమ స్పష్టంగా కనిపించింది. ఇంకా సుశీల, రఘువర్ధన్ ఇద్దరికి కూడా డబ్బుందన్న కొంచెం కూడా అహంకారం ఉండదు. నిన్ను కోడలుగా యాక్సెప్ట్ చేయడమే కాకుండా నిన్ను ఎంత మంచిగా చూసుకుంటున్నారో ఆ రోజు నేను చూశాను కదా. నీ జోలికి రావద్దని ఆ రామ్ నాకు వార్నింగ్ ఇస్తాడా? ఎప్పుడు చీప్ డ్రెస్సులు వేసుకునే నువ్వు ఒక్కసారిగా అంత కాస్ట్లీ చీరలు కట్టుకోవడం, పైగా ఇప్పటి వరకు నీ ఒంటిపైన ఒక్క బంగారం కూడా నేను చూడలేదు. మీ అమ్మ బంగారం కూడా నేనే తీసేసుకున్నాను. కానీ ఒంటి నిండా నగలతో ఆ రోజు మహాలక్ష్మిలాగా ఎంత అందంగా ఉన్నావు. నువ్వు భోగభాగ్యాలు అనుభవిస్తూ ఉంటే నేను ప్రశాంతంగా ఉంటానని ఎలా అనుకున్నావు? నువ్వు జీవితాంతం నీ భర్తతో కలిసి హ్యాపీగా ఉంటానంటే నేనిక్కడ హ్యాపీగా ఉంటానని ఎలా అనుకున్నావు? నీ లైఫ్ ఒక్కసారిగా ఎలా మారిపోయిందంటే అప్పటి వరకు చేతిలో రూపాయి లేకుండా ఉన్న నువ్వు ఒక్కసారిగా కోటీశ్వరాలు అయిపోయావు. నేను ఎలా భరిస్తానని అనుకున్నావు? నువ్వు జీవితాంతం సంతోషంగా ఉండటానికి నేను ఒప్పుకోను. పైగా వాడు ఆ రామ్ నీ విషయంలో నీకు వాడికి పెళ్లి జరగక ముందు నుండి నాతో గొడవ పడుతూ ఉండేవాడు. చివరికి నా కొడుకును కూడా కొట్టాడు. అలాంటి వాడికి నువ్వు భార్యవయ్యావు. ఎలా ఊరుకుంటానని అనుకున్నావు? అందుకే నువ్వు ఆ రామ్తో సంతోషంగా ఉండటానికి వీల్లేదు.
ఉంటే నా కొడుకుకి భార్యగా నాకు బానిసగా ఉండాలి, కానీ గొప్పింటి కోడలుగా ఉండి భోగభాగ్యాలు అనుభవిస్తూ ఉంటే ఈ సులోచన ఎప్పటికీ భరించలేదు. అందుకే డైరెక్ట్గా నిన్ను పైకి పంపించాలని డిసైడ్ అయ్యాను. అసలు ఎప్పుడో అనుకున్నాను, కానీ నువ్వు నాకు ఇంట్లో ఒక పని మనిషిలాగా నాకు సేవలు చేస్తూ ఉంటే అప్పుడు నాకు సంతోషంగా అనిపించింది. ఇప్పుడు నువ్వు మహారాణి అయిపోతే చూస్తూ ఊరుకుంటానా? అందుకే నిన్ను చంపాలని ప్లాన్ వేశాను అని సులోచన చాలా కోపంగా అనుకుంటూ ఉంటుంది. ఇంకా నీ బావకి నీ పెళ్ళైన సంగతి తెలీదు. వాడికి తెలిస్తే ఆవేశంలో నిన్ను ఏదైనా చేస్తాడు. మళ్ళీ ఆ రామ్ నా కొడుకుని బ్రతకనివ్వడు. అందుకే ఎవరికీ తెలియకుండా నా చేతికి మట్టంటకుండా చేశాను అని సులోచన గట్టిగా నవ్వుకుంటూ ఉంటుంది. ఇలా సులోచన ఆలోచనలు చాలా దారుణంగా ఉంటాయి. కరెక్ట్గా టైం టు 2 అవుతుండగా సులోచన డోర్ ఎవరో కొడుతున్నట్టు అనిపిస్తుంటే అప్పుడే సులోచన నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటున్నట్టు ఉంటుంది. ఇంకా సులోచన భర్త వెంకట్రావు గారికి ఆ టైంలో ఎవరు డోర్ కొడుతున్నారో అర్థం కాదు. టైం చూసేసరికి అప్పటికి 2 దాటుతూ ఉంటుంది. ఇంకా వెంకట్రావు గారు వచ్చి డోర్ ఓపెన్ చేసేసరికి ఎదురుగా రామ్ని చూసి ఒక క్షణం షాక్ అవుతారు. బాబు రామ్, నువ్వు ఈ టైంలో ఇక్కడ అని అతను ఆశ్చర్యంగా అడుగుతుంటే రామ్ అతన్ని పట్టించుకోకుండా లోపలికొచ్చి సులోచన అని గట్టిగా అరుస్తాడు. రామ్ అరుపుకి అప్పుడే నిద్రలోకి జారుకుంటున్న సులోచన ఒక్కసారిగా ఉలిక్కిపాటుగా లేచి కూర్చుంటుంది. ఇదేంటి ఈ వాయిస్ ఆ రామ్దిలాగా ఉంది? కొంపతీసి నేను ఆ వర్షాన్ని చంపాలనుకున్న విషయం ఈ రామ్కి తెలియలేదు కదా అని సులోచన గారు ఇంకా రూమ్లో నుండి బయటకొస్తారు. బాబు ఏమైంది అని రామ్ ఫేస్లో కనిపిస్తున్న కోపానికి వెంకట్రావు అర్థం కాక అడుగుతారు. ఇంకా సులోచన రూమ్లో నుండి బయటకు వచ్చి రామ్ వైపు చూస్తుంది. రామ్ ఎంత కోపంగా ఉన్నాడంటే తన కళ్ళు మొత్తం ఎరుపు రంగులోకి మారిపోయి తన చేతి పిడికిలు గట్టిగా బిగుసుకుని సులోచన వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. రామ్ని చూడగానే సులోచనకి నెమ్మదిగా చెమటలు పట్టడం మొదలవుతాయి. రామ్ 2 అడుగుల్లో సులోచనను చేరి ఒక్కసారిగా సులోచన గొంతు పట్టుకుని గాలిలోకి లేపగానే వెంకట్రావు గారు ఒక్కసారిగా షాక్ అవుతారు. రామ్ సులోచన గొంతుపై తన పట్టుని గట్టిగా బిగించేసరికి సులోచనకి అస్సలు ఊపిరాడదు. గాలిలో తన రెండు కాళ్ళని అటు ఇటు కొట్టుకుంటూ ఉంటుంది. రామ్ చేతుల్ని తీయాలని ప్రయత్నిస్తున్నా కూడా రామ్ చాలా గట్టిగా పట్టుకోవడం వల్ల ఆమెకి క్షణక్షణానికి ఊపిరి భారమవుతుంది. ఊపిరి సరిగ్గా తీసుకోకపోవడం వల్ల వెంటనే కళ్ళలో నుండి కన్నీళ్ళు కూడా వచ్చేస్తాయి. వెంకట్రావు గారు షాక్ నుండి తేరుకుని రామ్ దగ్గరికి వెళ్ళి, బాబు రామ్ ఏం చేస్తున్నావు, తనని వదులు అని కంగారుగా అంటూ ఉంటారు.
రామ్ మాత్రం సులోచనని చంపేటట్టు చూస్తూ, ఇంతకాలం నీకు వర్ష అంటే కోపం మాత్రమే ఉంది అనుకున్నాను. తనని ఎంత టార్చర్ చేసినా, తనపై ఎంత ద్వేషం చూపిస్తున్నా మౌనంగా భరించాను. కానీ ఈరోజు ఈ రామ్ అస్సలు క్షమించడు. నువ్వు వర్ష విషయంలో ఇంత దారుణంగా ప్లాన్ వేసి తనని చంపాలని అనుకుంటావని నేను కలలో కూడా ఊహించలేదు అని రామ్ చాలా కోపంగా అంటుంటే వెంకట్రావు గారు అలాగే బొమ్మలాగుండిపోతారు రామ్ మాటలకి. ఒకప్పుడు వర్ష నీ మేనకోడలు, ఇప్పుడు తను నా భార్య అని నీకు మొన్న వచ్చినప్పుడే చెప్పాను. ఆయన కూడా నా మాట వినకుండా ఈరోజు నా భార్యని చావు అంచుల వరకు తీసుకుని వెళ్ళావు. మరి నిన్ను చావు అంచుల వరకు తీసుకుని వెళ్లకుండా ఎలా ఉంటానని అనుకున్నావు అని రామ్ ఇంకా సులోచన గొంతుపై తన పట్టుని పెంచుతుంటే సులోచన గారికి ఊపిరి అందక కళ్ళు తేలేస్తారు. ఇంతలో వెనుక నుండి రామ్ అని పిలిచిన పిలుపుకి రామ్ వెనక్కి తిరగకుండా అలాగే సులోచనని గట్టిగా పట్టుకుంటాడు. ఇంక ఇన్స్పెక్టర్ రఘు రామ్ దగ్గరికి వచ్చి, రామ్ ఆమెను వదులు, ఆమెను శిక్షించడానికి జైలుంది, కోర్టుంది, నువ్వెందుకు నేరం నీపైన వేసుకుంటావని రఘు రామ్ని వెనక్కి లాగుతూ ఉంటాడు. ఆయన మాకు కాల్ చేసావు కదా, ఇంతలో ఎందుకింత ఆవేశం అని రఘు రామ్ని లాగుతూ అడుగుతుంటే, లేదు రఘు, ఈ రాక్షసి వల్ల నా భార్య హాస్పిటల్లో ఉంది. నా భార్యకి పాయిజన్ ఇచ్చి చంపాలని చూసిన ఈ దయ్యాన్ని నేను చంపకుండా ఎలా ఉంటాను అని రామ్ కోపంగా అంటుంటే, రామ్ ప్లీజ్ రా, ముందు నువ్వు ఆమెని వదులు అని రఘు తన పక్కనే ఉన్న లేడీస్ కానిస్టేబుల్స్ వైపు చూస్తూ సులోచనని పట్టుకోమని చెప్పి రామ్ నుండి సులోచనని విడిపిస్తాడు. సులోచన అలాగే కింద కూర్చునిపోయి గోడకి జారబడి కళ్ళు మూస్తూ తెరుస్తూ ఉంటుంది. రామ్ మాటలకి వెంకట్రావు గారు రామ్ వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు బాబు? వర్ష హాస్పిటల్లో ఉండటమేంటి? సులోచన వర్షాన్ని చంపడానికి ప్లాన్ చేయడమేంటి అని ఆయన భయంగా అంటుంటే, నీ భార్య ఏం చేసిందో తెలుసా అంకుల్? వర్షపై కోపం ఉంది అని తెలుసు, కానీ తనని చంపేంత పగ ఉంది అని నేను కొంచెం కూడా అనుకోలేదు. ఆ దేవుడి దయ వల్ల తన ప్రాణాలతో బయటపడింది. లేకపోతే ఈ రాక్షసి చేసిన పని వల్ల నా వర్ష అని రామ్ బాధగా కళ్ళు మూసుకోగానే వెంకట్రావు గారు సులోచన వైపు చూస్తారు. సులోచన భారంగా ఊపిరి తీసుకుంటూ ఉంటుంది. నా ఇంట్లో పని మనిషిని బెదిరించి వర్షకి జ్యూస్లో పాయిజన్ కలిపిచ్చేటట్టు చేసింది నీ భార్య అని రామ్ కోపంగా అంటుంటే వెంకట్రావు గారు ఒక్కసారిగా షాక్ అవుతారు. తర్వాత ఆయన కోపంగా సులోచన దగ్గరికి వెళ్ళి సులోచన రెక్క పట్టుకుని పైకి లేపి సులోచన చెంపపై గట్టిగా కొడతారు.
అప్పటికే ఓపిక లేని సులోచన తన భర్త వెంకట్రావు గారి వైపు అలాగే నీరసంగా చూస్తూ ఉంటుంది. నువ్వు వర్షాన్ని చంపాలని అనుకున్నావా? ఇంతకాలం దానిని బాధ పెడుతుంటే చూస్తూ భరించాను. ఇక్కడి నుండి తను జాబ్ చేయడానికి బయటికి వెళ్ళిపోయినందుకు సంతోషపడ్డాను. ఇంకా తను రామ్ని పెళ్లి చేసుకుందని తెలిసిన తర్వాత తను మళ్ళీ తన జీవితంలో హ్యాపీగా ఉంటుంది అని అనుకున్నాను. కానీ నువ్వు వర్షాన్ని చంపాలని అనుకుంటావని కలలో కూడా ఊహించలేదు. ఒక ఆడపిల్లని చంపాలని ఇంత మూర్ఖత్వంగా ఎలా ఆలోచించగలిగావు? నీకు కూడా ఒక కొడుకున్నాడు కదా. నిన్ను చూస్తుంటేనే అసహ్యంగా ఉంది. దీనిని తీసుకుని వెళ్ళిపోండి ఇన్స్పెక్టర్ గారు అని వెంకట్రావు గారు రఘు వైపు చూస్తూ సులోచనని ఒక్కసారిగా ముందుకు తోసేస్తాడు. ఇంక ఇద్దరి కానిస్టేబుల్స్ సులోచనని చెరో పక్కన పట్టుకుంటారు. రామ్ రఘు వైపు చూస్తూ, రఘు, ఇది మాత్రం బయటకు రావడానికి వీల్లేదు. బ్రతికున్నంత కాలం జైల్లోనే ఉండాలి. వర్షాన్ని చంపడానికి ప్లాన్ చేసినందుకే కాకుండా ఇంకా ఏమైనా ఉంటే ఈవిడ గారిపై వేసి జీవితాంతం జైల్లోనే కూర్చునేటట్టు చెయ్యి. ఇది మాత్రం బయటకు వస్తే నా వర్షాన్ని ప్రశాంతంగా ఉండనివ్వదు అని రామ్ కోపంగా అంటుంటే, రామ్, ఇప్పటికేమి చేసింది చాలా పెద్ద నేరం. ఒక అమ్మాయిని చంపడానికి ఆ అమ్మాయిపై విషప్రయోగం చేసింది. దానికి సాక్ష్యం కూడా నీ దగ్గరుంది కదా ఆ రంగమ్మ. ఇంక ఈమె దగ్గర దగ్గర ఒక 10 సంవత్సరాలు జైల్లోనే కూర్చుంటుంది. తర్వాత బుద్ధి వస్తే బయటకు వస్తుంది, లేకపోతే అప్పుడు కూడా జైల్లోనే ఉంటుందని రఘు కూడా కోపంగా అనగానే, ఈవిడికి ఎవరైనా బెయిల్ ఇవ్వడానికి వచ్చినా కూడా బెయిల్ అస్సలు శాంక్షన్ అవ్వకూడదు. వాళ్ళు ఎవరైనా వస్తే నాకు వెంటనే కాల్ చేయని రామ్ చెప్పగానే తప్పకుండా రామ్ అని చెప్పి ఇంకా రఘు ఇద్దరి కానిస్టేబుల్స్ వైపు చూస్తూ ఆమెను తీసుకుని వెళ్ళి జీప్ ఎక్కించండి అని అంటాడు. రామ్ కోపంగా సులోచన వైపు చూస్తూ, నీకు నేను మొన్నే చెప్పాను, కానీ నా భార్యని చంపాలని చూసావు. ఇంకా నువ్వు జీవితాంతం జైల్లోనే ఉంటావు. నువ్వు బయటకు రాకుండా ఏం చేయాలో నాకు బాగా తెలుసు. నా వర్షాన్ని ఇంతకాలం టార్చర్ చూపించినందుకు, ఇంతకాలం బాధ పెట్టినందుకు ఇప్పటి నుండి నీకు సరైన శిక్ష పడుతుంది అని కోపంగా చెప్తుంటే, అప్పటికే సులోచన వర్ష బ్రతికే ఉంది అని తెలియగానే అలాగే మౌనంగా ఉండిపోతుంది. ఇంకా తన జీవితాంతం జైల్లో ఉండాలని అర్థమవుతుంటే ఆమె తన భర్త వైపు చూస్తూ ఏవండి అని అంటుంటే, ఈరోజే నా భార్య చచ్చిపోయింది, నువ్వెవరో నాకు తెలీదు, ముందిక్క నుండి వెళ్ళు అని ఆయన గట్టిగా అరిచేసరికి సులోచన గారు మౌనంగా ఉండిపోతారు. ఇంకా రఘు సులోచన గారిని తీసుకుని అక్కడి నుండి పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్తాడు.
వెంకట్రావు గారు అలాగే చైర్లో కూర్చుని పోతారు. తర్వాత రామ్ వైపు చూస్తూ, నా భార్య చేసిన దానికి నన్ను క్షమించు బాబు, అది ఇంత దారుణానికి ఒడికడుతుందని అనుకోలేదు. వర్ష ఎలా ఉంది బాబు అని ఆయన బాధగా అడుగుతారు. రామ్కి తెలుసు వర్ష చాలాసార్లు తన మావయ్య తనకి ఇంట్లో సపోర్ట్ చేస్తారని, తన మావయ్య మాత్రమే తనని ప్రేమగా చూసుకునేవారని చెప్పేది. ఇంకా రామ్ నార్మల్ అయ్యి ఇప్పుడు పర్వాలేదు అంకుల్, గండం గడిచింది, వర్ష ప్రమాదం నుండి తప్పించుకుందని చెప్పగానే నాకు వర్షాన్ని చూడాలంది బాబు, నేను కూడా హాస్పిటల్కి రావచ్చా అని ఆయన అడుగుతుంటే తప్పకుండా రండి అని చెప్పి ఇంకా రామ్ వెంకట్రావు గారిని తీసుకుని హాస్పిటల్కి స్టార్ట్ అవుతాడు. మాయ తన రూమ్లో నుండి బయటకు వచ్చి చిరాకుగా అటు ఇటు తిరుగుతుంది. అప్పటికే మిడ్ నైట్ అవ్వడం వల్ల ప్రేమ్, అను అలాగే అందరూ పడుకుని ఉంటారు. ప్రేమ్, అను ఏం చేస్తున్నారా అని మాయకి మనసులో అనిపిస్తుంటే నెమ్మదిగా కిటికీ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి లోపలికి చూస్తుంది. ప్రేమ్, అను ఇద్దరు ఒకే బెడ్పై పడుకుని ఉండటం, అను ప్రేమ్ షోల్డర్పై ప్రశాంతంగా పడుకుని ఉండటం చూసిన మాయ కళ్ళల్లో మంటలు రేగుతుంటే 2 రోజుల నుండి మనశ్శాంతి లేకుండా చేసి నువ్వు ప్రశాంతంగా పడుకున్నావా? చెప్తాను, రేపే నువ్వు ఇంట్లో నుండి బయటికి వెళ్ళేటట్టు చేస్తాను. ఆ శారదాకి ఏం చెప్తే నిన్ను బయటకు గెంటేస్తుందో అదే చేస్తాను అని మాయ అక్కడి నుండి శారదా గారి రూమ్లోకి వెళ్తుంది. అయితే రామకృష్ణ గారు ఆఫీస్ వర్క్ మీద వేరే ఊరు వెళ్తారు. శారదా గారు గాఢ నిద్రలో ఉంటారు. ఈవిడ మాత్రం ఎప్పుడు ప్రశాంతంగా పడుకునే ఉంటుంది. మార్నింగ్ లేచిన వెంటనే నా ప్లాన్ స్టార్ట్ చేయాలని మాయ అనుకుని అక్కడే సోఫాలో పడుకుంటుంది. ఇంకా మార్నింగ్ అవుతుందిగా వెంటనే మాయ లేచి శారదా గారి బెడ్ దగ్గరికి వెళ్ళి బెడ్ పైన కూర్చుంటుంది. ఇంకా ఎంతసేపు పడుకుంటుంది, లేవదేంటి అని మాయ చిరాకుగా అనుకుంటూ అలాగే తన బొగ్గపై చేతిని వేసుకుని శారదా గారి ఫేస్ వైపు చూస్తూ ఉంటుంది. శారదా గారికి మెలకువ వచ్చి నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసేసరికి తనకి చాలా దగ్గరగా ఉన్న మాయని చూడగానే దెయ్యం అని అరుస్తూ శారదా గారు ఒక్కసారిగా ఉలికిపాటుగా లేచి కూర్చుంటారు. శారదా గారి అరుపుకి మాయ కూడా కంగారుగా బెడ్ దిగుతుంది. ఆంటీ నేనే అని మాయ అనగానే, నువ్వా? పొద్దున్నే నా రూమ్లో ఏం చేస్తున్నావు? అయినా నా బెడ్పై కూర్చుని దెయ్యంలాగా నా వైపు చూస్తున్నావేంటి? ఒక క్షణం నిజంగా దెయ్యమేమోనని భయపడి చచ్చాను అని శారదా గారు కోపంగా అంటుంటే, ఏంటి ఈవిడ కళ్ళకి నేను దెయ్యంలాగా కనిపిస్తున్నానా? అవునులే, ఈవిడ మేనకోడలంత అందంగా నేను ఉన్నాను కదా, అందుకే ఇలాంటి పేర్లు పడుతుంది నాకు అని మాయ కోపంగా అనుకుంటూ, అది కాదా ఆంటీ, మీకు చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అని మాయ అనగానే, ఏంటో చెప్పిచావు, పొద్దున్నే మళ్ళీ స్టార్ట్ చేసావని శారదా గారు విసుక్కుంటూ లేచి కూర్చుంటారు. నన్ను ఎన్ని మాటలు అంటున్నావు, చెప్తా నీ పని అని మాయ కోపంగా మనసులో అనుకుంటూ శారదా గారికి ఏదో చెప్పగానే శారదా గారు ఒక్కసారిగా బొమ్మలాగా ఉండిపోతారు. మరి మాయ అనుపైన వేసిన ప్లాన్ ఏంటి?
అనుని ఇంట్లో నుండి బయటకు పంపించాలనుకున్న మాయ ప్లాన్ ఫలిస్తుందా? అటు తిరిగి ఇటు తిరిగి మాయ పాపకి రివర్స్ అవుతుందా? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. పాపం అక్కడుంది ప్రేమని మాయ ఇంకా ఆలోచించలేకపోతుంది.